నమస్తే అండి. నా పేరు సాయిరామ్ శంకర్. సో ఇప్పుడు Vey Dharuvey అనే సినిమా మార్చి 15th release అవుతుంది. సో దాని ప్రమోషన్స్ గురించి ఫస్ట్ అనంతపూర్లో స్టార్ట్ చేయడానికి అనంతపూర్ రావడం జరిగిందండి. సో అనంతపూర్లోనే ఎందుకు స్టార్ట్ చేయాలనుకుంటే, ఫస్ట్ మా సినిమాని, మాస్ సినిమాని, కమర్షియల్ సినిమాని, ఎంటర్టైన్మెంట్ని బాగా లైక్ చేసే ఒక ఏరియాలో ఒకటి మన రాయలసీమ. సో రాయలసీమలో ఇలాంటి ఫిల్మ్స్కి బాగా, సినిమాలకి బాగా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. దానికి తోడు మా సినిమా ప్రొడ్యూసర్ గారు దేవరాజు గారు కూడా ఇదే ఊరు. సో ఇక్కడి నుంచే ప్రమోషన్ స్టార్ట్ చేద్దామని ఈ రోజు నుంచి Vey Dharuvey promotions కానీ ఇక్కడికి వచ్చామండి. సో ఇక్కడ ఏంటంటే రెగ్యులర్గా చేయకుండా ఒక అంటే ఈ సినిమా జనాల్లోకి తెలియాలి, అలానే నేను నా సినిమా మా సినిమా ప్రతి వ్యక్తికి తెలియాలని చెప్పి ఒక పాంప్లెట్ తీసుకొని ప్రతి ఒక్కరిని కలవడం జరుగుతుందండి. సో ఎందుకు అంటే ఆడియన్స్తో డైరెక్ట్ ఇంటరాక్ట్ అయ్యి, సో సినిమాని చూడాలంటే ప్రేక్షకులు డబ్బులతో మా సినిమా చూడాలి కాబట్టి, సో అందుకనే మేము మా ప్రేక్షకుల దగ్గరికి వెళ్ళి నా సినిమా వస్తుంది, మా సినిమా వస్తుంది, Vey Dharuvey మీరు తప్పక చూడండి అని వాళ్ళతో కలిసి చెప్పడానికని చెప్పి డైరెక్ట్గా ఇలాంటి కొంచెం యూనిక్ ప్రమోషన్స్తో వచ్చామండి. సో స్టార్ట్ చేసాం, రెస్పాన్స్ అయితే బాగుంది. ఉదయం కూడా టౌన్లో తిరిగాం, ఇప్పుడు కూడా టౌన్లో తిరగాలి. సో Vey Dharuvey cinema గురించి వస్తే ఇది full entertainer, comedy plus family entertainer అండి. అంటే సమ్మర్లో హ్యాపీగా నవ్వుకునే సినిమా, కుటుంబంతో చూడాల్సిన సినిమా, దాంతోపాటు మనల్ని అవును ఇదే కదా జరుగుతుంది సొసైటీలో అని ఒక ఆలోచింపజేసే సినిమా అవుతుందండి. సో చూడడానికి ఫుల్లీ ఎంటర్టైనర్ ఫిల్ము, బట్ ఒక మంచి కారణం ఉంటుంది, మంచి కాజ్ ఉంటుంది ఈ సినిమాకి. సో డెఫినెట్గా మాకు ఈ సినిమా మంచి రిజల్ట్ ఇస్తుందని ఆశ ఉందండి. సో మీరు కూడా ఆదరించండి, ఈ సినిమాని చూడండి. డెఫినెట్గా ఇది ఓకేరా మంచి సినిమా చూసాం, టైంపాస్ ఫిల్మ్ అనే మినిమంగా అనుకునే సినిమా. సో మంచి సాంగ్స్, బీమ్స్ మ్యూజిక్ దీనికి. ఇంతకుముందు ధమాకా, బలగం, మ్యాడ్, సో ఈ మధ్యకాలంలో ఎక్సలెంట్ సాంగ్స్ ఆయన కంపోజ్ చేయడం జరిగింది. మా సినిమాకు కూడా మంచి సాంగ్స్ ఇచ్చారు. అండ్ డైరెక్టెడ్ బై నవీన్ గారు, ఇది ఫస్ట్ ఫిల్ము. ప్రొడ్యూసర్ గారు దేవరాజు గారు. సో ఇది ఈ సినిమాని కేవలం ఈ సినిమా గురించి ఏమీ ఆలోచించలేదు ఆయన. కథ బాగుందండి, ఓకే ఈయన ఓకే హీరో ఓకే అండి, ఈ సినిమాని నేను టేకప్ చేస్తాను అని ముందుకు వచ్చి మళ్ళీ ఈ ప్రమోషన్స్లో కూడా ఆయన ఇన్వాల్వ్ అయ్యి సో ఈ సినిమాని ముందుకు తీసుకెళ్ళడంలో ఆయన కూడా చాలా ఇవాళ నుంచి ఆయన స్టార్ట్ చేశారు. సో ఓవరాల్గా ఈ సినిమా నాకు చాలా రోజుల తర్వాత నాకు వస్తున్న సినిమా కాబట్టి ఈ సినిమా నాకు మళ్ళా టేక్ ఆఫ్గా ఉపయోగపడుతుంది. సో దయచేసి ఈ సినిమాని మీరు వాచ్ చేయండి. డెఫినెట్గా మీరు టైంపాస్ ఫిల్మ్ గ్యారంటీగా మినిమంగా అవుతుంది. Thank you sir.
Saitej entertainment మా బ్యానరు, నాది అనంతపూర్ నేటివ్ ప్లేసు. స్టోరీ విన్న తర్వాత సాయిరామ్ శంకర్ గారిని కలిసాం, హీరో గారిని. చాలా మాకు సపోర్ట్ చేశాడు ప్రొడక్షన్లో కానీ యాక్టింగ్లో కానీ, ఎక్కడ మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు. First of all thank you so much sir, హీరోగా మీరు మాకు హెల్ప్ చేసినందుకు. ఎందుకంటే అనంతపూర్లో సినిమా చేసే చాలా తక్కువ మంది ఉంటారు ప్రొడ్యూసర్లు, బట్ నాకు అవకాశం వచ్చింది. Thank you so much అండి. మంచి కమర్షియల్ సినిమా, కంప్లీట్ ఎంటర్టైన్మెంట్. మీరు మరి ఒక సాయిరామ్ శంకర్ గారిని చూడొచ్చు. పాత సినిమాలను రీప్లేస్ చేసేలాగా కొత్త కామెడీతో చేశాడు sir mass. Thank you so much అండి అందరికీ. మార్చి 15th మా సినిమా వస్తుంది. మన సినిమా అనంతపూర్ సినిమా, బట్ అందరి దగ్గరికి వెళ్తాం ఇలాగే. బట్ మన అనంతపూర్ కాబట్టి ఇక్కడ సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నా. అందరూ ఖచ్చితంగా చూడాలి March 15th. Thank you so much అండి. Thank you.